హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబ పెట్టడం ఏంట్రా అని ప్రతి ఒడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడరా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబ పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడతాయి ఇప్పుడు సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల సపోజ్ ఆ పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్ గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే

తాగొచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి గంగే పోతున్నావు ఏ తమ్ముడు ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రా నిలబెట్టారేంట్రాలు అంత వ్యాల్యూ కూడా మాకు ఎవరికి నచ్చలేదన్నా కెమెరా రెడీయా అప్పుడు ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను అన్నా మా నిన్న ఒకటి నిన్నదోమని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం ఇది ఖచ్చితంగా తమ్ముడు ఆయన ఇస్తే నన్ను పోయి కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిచే తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి షూర్ బాయ్ అన్న అన్నను పిలిచేసాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఏది సీరియస్ గా తీసుకోవా మా నాన్నేమో ఆ ఊరు డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్నను పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించిగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే సరేళు మా మాకు నీకే కదా ఏంటి పరిస్థితి ఆడేసి వేసినట్టు దీన్ని ఎత్తనాడ్రా రే ఆగా నువ్వు రారా ఫస్ట్ సరేగా కూరలు ఏం చేస్తున్నారా వంకాయ బాట అని మొలక్కడ్రా ఎల్ఏ స్పీచ్ అయ్యేంత రండి మనం ఇక్కడే ఉందాం తెరదీగా లోపలికి వెళ్ళిపోతాం సార్ సర్లే ఇంతకి ఫంక్షన్ ఏ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అన్న తమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు ఈ డబ్బా ఏంట్రా సాంబార్ అట్టుకెళ్దాము అబ్బు తమ్ము ఫంక్షన్ స్పీచ్ గురించి గుచ్చే లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే ఆ త్వరగా రండి ఆ దండేదిరా それさ。<music> <music> తప్పుడు ఈ ఫంక్షన్ దేనికి సెంటర్ ఖాళీగా ఉండి భోజపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గురం పెడదామని పెడదా రెండు కుర్చీలు రెండు అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగబల్లి సెంటర్ ఈ సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌడి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సత్తి కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడో రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేను మెల్లి అయ్యాను దీనంతటికీ మూడు ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతెందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒక్కడి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్ కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వు వచ్చి కుర్రబ్బొమ్మెడతా గాడిద బొమ్మ మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశాం ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే ఒక్కరోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే రేకేములు వీళ్ళిద్దరుసారి దాకా మాట్లాడుకోవడానికి ఇంత అడావుడు ఎందుకు తమ్ముడు తండీ మన ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు చుక్క అందరూ వేస్తారు కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి స్మైల్ నవ్వరావ్వు నమస్తే లోపలికి వెళ్ళండి బాగున్నారా బాగున్నాను సార్ బయటికి వెళ్ళండి అరే ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా వెళ్ళండి మాకు మాకు ఏ పర్సనల్గా ఉంటాయి ఊర్లో ఎవడేం చేస్తున్నాడో ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడు అవును సార్ ముందే తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి తెలుసుకోవాలి ముందే తెలుసుకోవాలి కదమ్మా ముందే చెప్పాడు సార్ చెప్పాడా చెప్పాడు నమస్తే సువన్న ఎమ్మెల్యే గారు నీకోసం పంపించారు తీసుకున్నా ఇప్పుడు అదేంటారు అలా బార్బోస్తాం అలాంటి క్యాష్ బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే ప్రింట్ తర్త మొత్తం